కొనుగోలు కేంద్రాలలో ధాన్యం తరలింపునకు రైతులు తమ వంతు సహకారం అందిస్తామని, రోడ్డు భద్రతలో రైతులు తమకు సహకరించాలని మెదక్ రూరల్ సీఐ రాజశేఖర రెడ్డి అన్నారు. గ్రామాల సందర్శనలో భాగంగా మెదక్ రూరల్ సీఐ రాజశేఖర రెడ్డి శుక్రవారం మండల కేంద్రమైన కొల్చారం గ్రామాన్ని సందర్శించారు. గ్రామంలో ఏర్పాటు చేసిన కొనుగోలు కేంద్రాలను పరిశీలించారు. అనంతరం సీఐ మాట్లాడుతూ మా పోలీసులు ప్రతిరోజు కొనుగోలు కేంద్రాలను సందర్శిస్తారని, కొనుగోలు కేంద్రాలలో గాని ధాన్యం తరలింపునకు లారీల విషయంలో అవసరమైతే పోలీసుల సహకారం అందిస్తామన్నారు. అలాగే రోడ్డు భద్రత విషయంలో రైతులు పోలీసులకు సహకరించాలన్నారు. రోడ్లపై ధాన్యం ఆరబోయరాదని, కొనుగోలు కేంద్రంలో ఏర్పాటు చేసిన ఖాళీ స్థలంలోనే ధాన్యం ఆరబోయాలన్నారు. ధాన్యం ఆరబోసిన వారు టార్పులిన్ కవర్లు, రాళ్లు రోడ్లపై ఉంచరాదన్నారు. తద్వారా ప్రయాణికులకు ప్రమాదం జరిగే అవకాశాలు ఉన్నాయన్నారు. ఈ కార్యక్రమంలో SI Mohammed Ghouse, PSS chairman Nagur Manohar, మాజీ సర్పంచ్ ఉమారాజగౌడ్, ఉప సర్పంచ్ లింగుల చెన్నయ్య, నాయకులు చింతలగారి కృష్ణ, ఎల్ శ్రీనివాస్, రైతులు తదితరులు పాల్గొన్నారు.
విలేజ్ విజిటింగ్లో భాగంగా ఈ కొల్చారం పోలీస్ స్టేషన్లో కొల్చారం విలేజ్ విజిట్ చేయడం, అదేవిధంగా ఈ పిఎస్సిఎస్ వాళ్ళు ఈ ప్యాడీ వచ్చి లోపల చేయడం జరిగింది. ఇక్కడ బాగానే పర్చేసింగ్ అంతా నడుస్తుంది. మా తరపున, మా పోలీస్ డిపార్ట్మెంట్ ఇన్ఛార్జ్ తరపున ఏదైనా లారీలు కానీ ఏదైనా వెహికల్ కానీ అవసరం ఉంటే మన చైర్మన్ గారిని మళ్ళీ ఎస్ఐ గారిని అడగవలసిందిగా చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ ఉన్న ప్యాడీ సెంటర్లు అన్నీ కూడా వరుస విజిట్ చేసి ఏదైనా అక్కడ ఉన్న మా పోలీస్ తరపున ఏదైనా అవసరం ఉంటే కనుక మా ఎస్ఐ గారు మేమందరం కూడా వీళ్ళందరికీ సాయం చేస్తామని కోరుకుంటున్నాము. ముఖ్యంగా ఈ రైతులకి ఏంటి అంటే ఈ ఎండబోసినప్పుడు రోడ్ల మీద పోయకండి, నైట్ టైంలో యాక్సిడెంట్ అనేది జరుగుతుంది. తొందరలోనే ఇవన్నీ పోతాయి కానీ కొంచెం రోడ్ల మీద కుప్పలు పోసినప్పుడు కనుక ఈ బ్లాక్ కవర్స్ కానీ రాళ్ళు కానీ పెట్టద్దు అనేది మా తరపున ఒకటి విజ్ఞప్తి.
ఇంకోటి సార్, గతంలో ఎక్కువ ఉండేది సార్ అది. గతంలో ఎక్కువ.